నమస్తే అండి. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఇద్దరు అక్క చెల్లెల కోసం ఒక చిన్న కథ చెప్పుకుందాం. జీవితాన్ని ప్రేమించే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, అందాన్ని ఎక్కువగా ప్రేమించే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది మనం ఈ కథలో తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళు ఏదైనా సరే మన భవిష్యత్తు కోసం ఆలోచించే చేస్తారు. అలా కాకుండా మన సొంత నిర్ణయాలకి, మన సొంత ఆనందాలకి పోతే జీవితం సర్వనాశనం అయిపోతుంది. చివరికి ఎవరూ లేని వాళ్ళు అయిపోతాం మనం. అలా కాకుండా అయితే ఈ కథలో కొంచెం మనం నీతులు తెలుసుకోవాల్సి ఉన్నాయి. ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. ఇద్దరు అక్క చెల్లెలు ఉంటే తల్లిదండ్రులు అక్కకి ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగస్తుని చూసి పెళ్లి చేశారు. అక్కకి మాత్రం అందాన్ని ఎక్కువగా ఆరాధించే గుణం ఉందన్నమాట. ఆవిడ అందంగా లేకపోయినా ఆవిడ అంత అందగత్తె ఏం కాదు. ఆవిడ అందంగా లేకపోయినా సరే ఆవిడకి ఎవరినైనా అందంగా ఉన్నవాళ్ళని ఇష్టపడడం, అందంగా ఉన్నవాళ్ళని ఆరాధించడం అంటే ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట. ఆవిడ అందంగా లేనని కూడా ఎప్పుడు అనుకుండేది కాదు. కానీ ఆవిడకి అందం అంటే అంత పిచ్చి. నేను నాకు అందంగా అందంగా ఉన్నవాళ్ళంటే ఇష్టం ఇష్టం అని చెప్పి అంద అందం కోసం ఓ తాపత్రయపడిపోతూ ఉండేది అక్క. అలా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుని తీసుకొచ్చి పెళ్లి చేశారనమాట. పెళ్లి చేస్తే అతను అంత అందంగా ఉండేవాడు కాదు. అందంగా లేకపోతే ఈవిడ అతనితో మనస్ఫూర్తిగా జీవించేది కాదనమాట. ప్రతిదానికి అతనితో విడార్థాలు తీసుకుంటూ గొడవలు పెట్టుకుని అతనితో విడాకులు తీసుకుని పుట్టింటికి వచ్చేసింది. పుట్టింటికి వచ్చేసిన తర్వాత నేను ఇంకా అతనితో కాపురం చేయను, నాకు వద్దు అని చెప్పేసి ఆ విడాకులు తీసేసుకుని తెగదెంపులు చేసుకుని పుట్టింటికి వచ్చేసింది, ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత ఆ తర్వాత తల్లిదండ్రులు ఆ చెల్లెలికి ఇచ్చి చెల్లెలికి ఒక ఆటో డ్రైవర్ నుంచి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆమెకి జీవితం అంటే ఎంతో గౌరవం. తల్లిదండ్రులు చేసిన దానికి కూడా ఆవిడ కట్టుబడి ఉంది. ఆటో డ్రైవర్ నుంచి పెళ్లి చేసినా సరే, అతను శుద్ధ తాగుబోతైనా సరే, కుటుంబం ఎక్కువ ఉన్నా సరే వాళ్ళందరితోని ఆవిడ చనువుగా కలిసిపోయి అందరితో కలిసిపోయి ఆ తాగుబోతు మొగుడితో కాపురం చేసి ముగ్గురు పిల్లలకి అన్నారు. ముగ్గురు పిల్లలకి అనడమే కాకుండా చక్కగా వాళ్ళందరినీ చదివించి మంచి మంచి జాబులు వచ్చేలాగా చేసింది. వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు వచ్చేలాగా చదువు సంస్కారాలు కూడా నేర్పించింది. అలాగే ఒక సొంత ఇంటిని కట్టుకుంది. కొన్ని సంవత్సరాల వరకు కూడా భర్తది వదలకుండా అతను మార్పు కోసం ఎదురు చూసి అతను మార్చుకుంది కూడాను. చివరికి ఈ అక్కకి ఇలాగ అందం కోసం తాపత్రయం పడి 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 ఎవరు అందంగా ఉంటే వాళ్ళతో మాట్లాడడం, లేదంటే తను ఒంటరిగా ఉండడం ఇదే అయిపోయింది. ఇప్పుడు కూడా ఎంత వయసు వచ్చినా సరే, ఒక యాభై అరవై ఏళ్ళు వచ్చినా ఇంకా అందంగా అందం పిచ్చి ఆవిడికి. అందంగా ఉండే వాళ్ళని ఆరాధించడం, అందంగా ఉండే వాళ్ళతో మాట్లాడటం ఇదే చేసేది చేసేది. కానీ ఈ చెల్లి మాత్రం జీవితాన్ని అందంగా మలుచుకుంది. దేవుడిచ్చిన జీవితాన్ని చాలా అంటే చాలా అందంగా మలుచుకుంది. తనకి కూడా చాలా బాధలు ఉన్నాయి. భర్త అనేవాడు చాలా బాధలు పెట్టాడు. తాగేవాడు, కొట్టేవాడు, కుటుంబంలోని అత్తలతో మామలతో అందరితోటి, కుటుంబంలో ఉన్న అందరితోటి ఆడపిల్లలతోటి కూడా ఆవిడ ఎన్నో బాధలు పడి పిల్లలు చదివించుకొచ్చి వాళ్ళని ఒక మంచి స్థాయికి తీసుకుని వచ్చింది.
కానీ అక్కకు కూడా దేవుడు అలాంటి జీవితం ఇస్తే అది నిలబెట్టుకోలేదు. నిలబెట్టుకోకుండా కేవలం అందం అనే పదానికి అనవసరంగా తల వదిలేసి జీవితాన్ని పాడు చేసుకున్న తర్వాత తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. ఎవరి జీవితాల్లో వాళ్ళు అక్క చెల్లెలు ఎంత అక్కైనా ఎంత చెల్లైనా సరే ఎన్ని రోజులు చూసేస్తారు? నువ్వు వాళ్ళు చూడాలనుకున్నా వాళ్ళ భర్తలు చూడరు కదా. మీ అక్క ఎందుకు ఇన్ని రోజులు ఉంది, ఎందుకు ఇన్ని రోజులు ఉంది అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అలా అన్న మా ఆయన కూడా ఒప్పుకోవట్లేదని ఈ చెల్లి కూడా చూడలేదు. చూడకపోయేసరికి ఈ అక్కది ఒంటరి జీవితం అయిపోయిందండి. వయసు వచ్చిన తర్వాత ఆవిడకి అందం ఉందా? అది కూడా లేదు. ఆవిడ యవ్వనం కూడా పోయింది. సరే, ఈ అందం కోసం ఎంతమందితోటైతే ఆవిడ తిరిగిందో, ఎన్ని రకాలైతే ఆవిడ బాధపడిందో, వాళ్ళెవ్వరూ చివరి నిమిషంలో కూడా ఆవిడకి చూసి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు. కేవలం ఆవిడ దగ్గర ఉన్న డబ్బులకు వచ్చారు, మాట్లాడారు, పోయారు. అలా అందం కూడి పెట్టదు. చూడగానే ఆకట్టుకునే అందం ఉంటుంది, కానీ మనసు అనే అందాన్ని మనం మనిషితో స్నేహం చేస్తుంటేనే తెలుస్తుంది ఆ మనిషి ఎటువంటిది అనేసి. అలా కాకుండా ఆ చూడగానే అట్రాక్ట్ అయిపోయే అందానికే మనం తల వదిలాము అంటే జీవితం సర్వనాశనం అయిపోతుంది. మనకు వచ్చే జీవితంలో ఉన్నది ఒకే ఒక్క జీవితం. ఆ జీవితాన్ని అందంగా ఆనందంగా మలుచుకోవాల్సిన విష మలుచుకోవాల్సినది మన చేతుల్లోనే ఉంది. అది మనం చేసుకోవాలి కూడా. ఆ చివరికి ఎవరు చూసేవాళ్ళు లేక ఆ అక్క తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత ఆవిడకి చూసే దిక్కు లేక, జబ్బు వచ్చినా సరే ఎవరు చూసే దిక్కు లేక దిక్కుమాలిన చావు చనిపోయింది. కనీసం పక్కన సేవ చేయడానికి ఒక ఒక అక్క కానీ చెల్లి కానీ ఎవరూ లేరు. ఎవరు కూడా ఆవిడ మునుపటి ప్రవర్తనకి వీడి అందం కోసం అందరితో తిరిగింది చేసింది అని చెప్పి ఆవిడ ప్రవర్తనను అసహించుకుని ఇంకా దగ్గరికి ఎవరూ రాలేదు. ఇంకా అందరు కూడా ఆవిడ చేతరించితే ఆవిడ పాపం చెప్పకూడదు కానీ ఎవరు చూసేవాళ్ళు లేక చాలా హీనమైన చావు చనిపోయింది. కానీ చెల్లి చక్కగా అంత అన్ని కష్టాలు పడినా సరే తల్లిదండ్రులు ఇచ్చిన సంబంధానికి తల వదిలింది కాబట్టి మంచి సంబంధం మంచి సంబంధమో చెడు సంబంధమో తల్లిదండ్రులు తీసుకొచ్చారు కాబట్టి పెళ్లి చేసుకోబట్టి ఆ ముగ్గురు పిల్లలకి కూడా బాగా చదివించుకొని తనకే కష్టం వచ్చిన పిల్లలు ముగ్గురు ఉన్నారనే ధైర్యం ఉంది. భర్త కూడా మారాడు, తనకంటూ ఒక సొంత ఇల్లు ఉంది, కుటుంబం ఉంది, ఒక బలగం ఉంది ఆవిడికి. ఆవిడ జీవితాన్ని అందంగా మలుచుకుంది. ఈవిడ అందంగా ఉండే జీవితాన్ని పాడు చేసుకొని నాశనం చేసుకుంది. అంతే కదా. ఏదైనా సరే మన చేతుల్లో ఉంది. పాడు చేసుకోవడమైనా బాగు చేసుకోవడమైనా. అనవసరమైన అందాలకు పోయి అనవసరమైన ఆర్భాటాలకు పోయి జీవితాలను నాశనం చేసుకోకూడదండి. అది ఎప్పటికీ మంచిది కాదు. Thank you friends.